నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు bank ఆక్షన్లో three BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, మెయిన్ రోడ్ మీద అండి, మెయిన్ రోడ్కి చాలా దగ్గర చూడొచ్చండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరే అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి దుర్గాపురం అండి, బావాజీపేట, దుర్గాపురం బావాజీపేట అండి, విజయవాడ. చూడొచ్చు, ఫ్లాట్ చూడొచ్చు, లోపల చూడొచ్చు అండి. మొత్తం సీలింగ్ చేసి ఉందండి, కబోర్డ్స్ అన్నీ ఉన్నాయండి. ఇది టోటల్ ఫ్లాట్ వచ్చేసి సిక్స్టీన్ సిక్స్టీ టూ ఎస్ఎఫ్టీ అండి, పదహారు వందల అరవై రెండు ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఫ్లాట్ మొత్తం వచ్చేసి పదహారు వందల అరవై రెండు స్క్వేర్ ఫీట్స్ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. థర్డ్ ఫ్లోర్ అండి ఇది, నార్త్ ఫేస్ ఫ్లోర్ ఫ్లాట్. చూడొచ్చు, రూమ్స్ చూడొచ్చు, బాగుంది. కబోర్డ్స్ అన్నీ పెట్టున్నాయండి. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ అండి ఇంకోటి, attached bathroom. Three B H K flat అండి ఇది. చూడొచ్చు, కబోర్డ్స్ అన్నీ ఫిట్టింగ్ అయి ఉన్నాయండి. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని డీటెయిల్స్ కోసం మా Dream House Associates ని సంప్రదించండి. ఇంకా అలాంటి ఎన్నో properties కోసం మా Dream House Associates ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.